అండి, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest episode review చూసేద్దాం. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా తిరుపతి లేచి చూసేసరికి చేతికి చెంబు ఉండదు. ఎంతో ఆనందపడిపోయి అందరినీ పిలుస్తారు. అక్క, బావ అందరూ రండి, నా చేతిలో చెంబు లేదు, నా చెంబు ఊడిపోయింది, నాకు ఫ్రీడమ్ వచ్చింది అని ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. అక్కడికి అందరూ వస్తారు. వేదవతి, రామరాజు, వాళ్ళ కుటుంబం అందరూ వస్తారు హాల్లోకి. ఇలా అంటారు రామరాజు, ఏమైందిరా, ఎందుకు ఇంతలా మొత్తుకుంటున్నావు, ఏమైంది అని అడుగుతాడు రామరాజు. అప్పుడు తిరుపతి ఇలా అంటాడు, బావ నా చేతిలో నుంచి చెంబు ఊడిపోయింది చూసావా, నేను నా చెయ్యి ఇప్పుడు బాగైపోయింది అని అంటాడు ఎంతో ఆనందంతో. అప్పుడు రామరాజు షాక్ అవుతాడు. అందరితో పాటు కుటుంబ సభ్యులు కూడా షాక్ అవుతారు. చెంబేమైందిరా అని అడుగుతాడు రామరాజు. అప్పుడు తిరుపతి ఇలా అంటాడు, అవును నిజంగా చెంబేమైపోయింది, నేను ఈ ఆనందంలో చెంబు ఊడిపోయిన ఆనందంలో మర్చిపోయాను ఈ చెంబేడుందో అని అంటాడు అప్పుడు తిరుపతి. అప్పుడు రామరాజు కోపంతో ఇలా అంటాడు, చెంబేమైందిరా, అందులో నగలున్నాయి, నువ్వు మర్చిపోయావా అని అంటాడు రామరాజు. వేదవతి ఇలా అంటుంది, అందులో లక్షలు ఖరీదు చేసే వల్లి నగలున్నాయి, చెంబేడ పెట్టావు, చెంబు ఎలా వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు తిరుపతి ఇలా అంటాడు, ఏమో ఏమైందో నాకు తెలియదు బావ, లేచి చూసేసరికి నా చేతికి చెంబు లేదు అని అంటాడు తిరుపతి. అప్పుడు రామరాజు కోపంతో ఇలా అంటాడు, ఆనందరావు తిరుపతి ఒకే దగ్గర పడుకున్నారు కదా, ఇలా అంటారు, మీరిద్దరు ఒకే దగ్గర పడుకున్నారు కదా, మరి చెంబు ఏమైంది, మీ ఇద్దరికి తెలియదా చెంబు ఎలా ఊడిపోయిందో అని అంటాడు రామరాజు. అప్పుడు తిరుపతి ఇలా అంటాడు, నిజంగా బావ నేను లేచి చూసేసరికి నా చేతికి చెంబు లేదు, ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. అప్పుడు ఆనందరావు ఇలా అంటాడు, నువ్వు నైట్ నిద్రలో లేచి నడవడం నేను చూశాను అని అంటాడు ఆనందరావు. అప్పుడు తిరుపతి, నేనా, నేను ఎప్పుడు నడిచాను, నాకు నిద్రలో నడిచే అలవాటే లేదు అని అంటాడు తిరుపతి. అప్పుడు ఆనందరావు తిరుపతి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, నువ్వు సినిమా హీరోయిన్స్ వాళ్ళందరూ నీ కల్లోకి వస్తారు కదా, పక్కింటి ఊరామలో కూడా నీకు లవ్ స్టోరీ ఉంది కదా, వాళ్ళు కూడా నీ కల్లోకి వస్తారు కదా, అవన్నీ నిజమైనప్పుడు నువ్వు నిద్రలో నడిచేది కూడా నిజమే అయి ఉండొచ్చు అని అంటాడు ఆనందరావు. అప్పుడు తిరుపతి అవును అయి ఉండొచ్చు, నేను నడిచి ఉండొచ్చు అని తిరుపతి భ్రమపడతాడు. అప్పుడు ఇలా అంటాడు రామరాజుతో, అవును బావ నేను నిద్రలో నడిచి ఉండొచ్చు అయి ఉండొచ్చు అని అంటాడు. అప్పుడు రామరాజు కోపంతో ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నిద్రలో నడవడం ఏంటి, చెంబు ఊడిపోవడం ఏంది, చెంబు ఎంత ప్రయత్నించినా రాలేదు చేతికి, చెంబు ఎలా అలా ఊడిపోతుంది అని అంటాడు రామరాజు. అప్పుడు ఆనందరావు నిద్రలో నడుచుంటాడు కదా, ఎక్కడనో ఒక్కడ జారిపోయి ఉంటుంది అని అంటాడు. అప్పుడు రామరాజు కోపంతో మీరు భలే మాట్లాడుతున్నారు, ఎటువైపు నడిచి వెళ్ళాడు అని అడుగుతాడు రామరాజు. అప్పుడు ఇటు సైడ్ నడిచి వెళ్ళడం నేను చూశాను అంటాడు. అప్పుడు వీళ్ళు ఇల్లంతా వెతకమని చెప్తాడు రామరాజు కుటుంబ సభ్యులకి, ఎక్కడైనా చెంబు పడిపోయిందేమో ఇల్లంతా వెతకండి అని అందరినీ పంపిస్తాడు. అప్పుడు అందరూ వెతకడానికని చెంబు కోసం అటు ఇటు వెతుకుతూ ఉంటారు. అప్పుడు ప్రేమ, ధీరజ్ ఒక దగ్గర వెతుకుతూ ఉంటారు. ప్రేమ నడుచుకుంటూ వెతుకుతూ ఉంటుంటే ప్రేమ కాలికి ముళ్ళు గుచ్చుకుంటుంది. అప్పుడు ధీరజ్ చూసి ప్రేమ దగ్గరికి వస్తాడు.
ప్రేమ కాలికి ముళ్ళు గుచ్చుకొని చూడగానే ధీరజ్ ఎంతో బాధపడి దగ్గరికి వస్తాడు. వచ్చి ప్రేమ కాలిని పట్టుకొని ముళ్ళు తీస్తూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటాడు ధీరజ్, నువ్వు దేనికో టెన్షన్ పడుతున్నావు 2 రోజుల నుంచి నాకు తెలుసు. ఏమైంది ప్రేమ చెప్పు, నేను ఉన్నాను కదా, నీకు ఏ సమస్య ఉన్నా నేను చూసుకుంటాను, ఎంత పెద్ద సమస్య అయినా దయచేసి నాకు చెప్పు అని అంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ ఏమీ మాట్లాడదు. ధీరజ్ ముళ్ళు తీస్తూ ఇలా అంటాడు, ప్రేమ నువ్వు 2 రోజుల నుంచి ఈ నొప్పి కంటే ఈ ముళ్ళు గుచ్చుకున్న నొప్పి కంటే నువ్వు పడే బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు లోపల ఎంత బాధపడుతున్నావో చెప్పు, దయచేసి చెప్పు. నువ్వు చెప్పు, నైట్ అంతా ఒంటరిగా తిరిగావు బయట, అప్పుడు అడిగినా ఎంత అడిగినా చెప్పలేదు, ఇప్పుడన్నా కనీసం చెప్పు ఏమైంది ప్రేమ అని అడుగుతాడు ధీరజ్. అప్పుడు ప్రేమ మనసులో ఇలా అనుకుంటుంది, నీకోసమే చెప్పట్లేదు ధీరజ్, ఆ కళ్యాణ్ నన్ను బెదిరిస్తున్నాడు, నేను ఒకవేళ నీకు చెప్తే నువ్వు కోపంలో కళ్యాణ్ ఏమైనా చేస్తే మన కుటుంబ పరువు పోతుంది, మళ్ళీ ఒకవేళ మామయ్య గారికి తెలిస్తే మామయ్య గారి ముందు నర్మదా అక్క అత్తయ్య దోషులుగా నిలబడాల్సి వస్తుంది మన పెళ్లి చేసినందుకు అని అంటుంది అని అనుకుంటుంది ప్రేమ మనసులో. అప్పుడు ధీరజ్ ఇలా అంటాడు, ప్రేమ గుర్తుంచుకో, నేనున్నాను నీకు, ఎంత పెద్ద సమస్యనైనా నేను పరిష్కరిస్తాను, నేను సాల్వ్ చేస్తాను, నువ్వు నా బాధ్యత, దయచేసి చెప్పు ప్రేమ అంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ మనసులో ఇలా అనుకుంటాడు, ఏమైంది ప్రేమకి, ఏం జరిగి ఉంటుంది అని తల పట్టుకుంటాడు. వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలో మిగిలిన కుటుంబ సభ్యులందరూ ఇంటి చుట్టూ వెతుకుతూ ఉంటారు ఆ చెంబు కోసం. ఇంతలో నర్మద సాగర్ వెతుకుతూ ఉంటారు. నర్మద గోడపైకెక్కి చూడాలనుకుంటుంది. ఎంత ఎగిరినా అవతల పక్క కనిపించదు. చెంబు ఎక్కడుందా అని పైకి ఎగురుతూ చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి సాగర్ వస్తాడు. సాగర్ వచ్చి నర్మదాని ఎత్తుకుంటాడు. ఎత్తుకొని ఇప్పుడు చూడు కనిపిస్తుందేమో అంటాడు గోడపై నుంచి. అప్పుడు నర్మద అక్కడ చూసి లేదు, ఇక్కడ ఏం లేదు అని అంటుంది. అప్పుడు సాగర్ ఇలా అంటాడు, సరే దిగు అని దింపుతాడు. నర్మదా సాగర్ అయితే అక్కడ ప్రేమగా మాట్లాడుకుంటాడు. సాగర్ నర్మదాని ఎత్తుకోవడంతో చాలా సంతోషపడతాడు. వీళ్ళిద్దరు వెతుకుతుంటారు, అక్కడ ఏమీ కనిపించదు. ఇంతలో రామరాజు వేదవతి అంత వెతికి ఒక దగ్గరకు వస్తారు. అప్పుడు మిగిలిన కుటుంబ సభ్యులు అక్కడికి వస్తారు. ప్రేమ, సాగర్, ధీరజ్ అందరూ అక్కడికి వచ్చి నాన్న ఏమీ దొరకలేదు, చెంబు లేదు, ఇల్లంతా వెతికాము అని అంటాడు. అప్పుడు రామరాజు ఏమైపు ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడికి తిరుపతి ఆనందరావు కూడా వస్తాడు. మొత్తం వెతికాము అక్కడ ఏమీ లేదు అనేసరికి తిరుపతిని ఇలా అంటాడు, చెంబు ఏమైందిరా, అసలు ఏం మాట్లాడుతున్నా, నాకు చాలా అనుమానాలు ఉన్నాయి ఈ విషయంలో అని అంటాడు. అప్పుడు అంతలోకి శ్రీవల్లి ఆనందరావు ఇలా మాట్లాడుకుంటారు, చూసావా అమ్మ మీ నాన్న తెలివి, ఇప్పుడు ఆ చెంబు చెరువులో పడేసేయడు, దొరుకుతుంది చెంబు, ఈ ఇంట్లో ఇల్లంతా వెతికినా దొరకదు, నన్ను పట్టుకోవాలంటే వీళ్ళ తరం కాదు అని అంటాడు ఆనందరావు. అప్పుడు శ్రీవల్లి ఇలా అంటుంది, నాన్న నీకు కూడా కొంచెం బ్రెయిన్ ఉంది అని అంటుంది. అప్పుడు ఆనందరావు శ్రీవల్లి అక్కడికి వస్తారు. శ్రీవల్లి ఏడుస్తూ ఇలా యాక్టింగ్ చేస్తుంది, నా నగలు పోయాయి, పోతే పోయాయి నా నగలు, నా దేనికైనా రాసి పెట్టుండాలి అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు ఆనందరావు ఇలా అంటాడు, నువ్వు ఏడవకమ్మ, పోతే పోయినాయి వేదవ నగలు అని అంటాడు. అప్పుడు ఏంటి వదిలేసేది అని గట్టిగా అరుస్తాడు రామరాజు. ఏంటి వదిలేసేది, అవి లక్షలు ఖరీదు చేసే నగలు, నాకు ఈ నగల మీద చాలా అనుమానాలు ఉన్నాయి అని అంటాడు. ఈ దొంగ ఎత్తుకెళ్తే నగలు కోసి మాత్రమే, ఆ చెంబును కోసి మాత్రమే ఎత్తుకొని వెళ్ళగలడు. మేము ఎంత ప్రయత్నించినా జారని చెంబు ఆ తిరుపతి నడుస్తూ వెళ్తూ ఉంటే ఎలా జారుతుంది అని అంటాడు రామరాజు. ఇది ఇవాళ ఎపిసోడ్ అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.